సామాజిక రుగ్మతలను రూపుమాపేందుకు గుర్రం జాషువా సాహిత్యం దోహదపడిందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరి జయప్రకాష్ నారాయణ, జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు తెలిపారు. తెలుగు భాషా మాధుర్యాన్ని సమాజానికి అందించిన విశ్వనరుడు గుర్రం జాషువా అని కొనియాడారు. గుంటూరు నగరపాలెంలోని గుర్రం జాషువా విగ్రహం వద్ద ఆయన 130వ జయంతి కార్యక్రమం ఆదివారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి బీజేపీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ మేరకు వారు మీడియాతో మాట్లాడుతూ గుర్రం జాషువా సాహిత్య స్ఫూర్తి అని అందరూ ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. గుర్రం జాషువా పేరును గుంటూరు, పల్నాడు జిల్లాల్లో ఏదో ఒకదానికి పెట్టాలని బీజేపీ పార్టీ కృషి చేస్తుందని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మన భారతదేశ ప్రజలకి, ముఖ్యంగా మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా ముఖ్యమైనటువంటి దినం. కవి కోకిల, అదేవిధంగా మన ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డ గుర్రం జాషువా గారి జయంతి సందర్భంగా మనందరం కూడా వారి యొక్క ఆశయాలు కొనసాగించాలని, కేవలం వారు సాహిత్యంలోనూ కవితాత్మక ధోరణిలోనూ కాదు, ఈ సామాజికంగా ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక అస్పృశ్యతలను ప్రతి వాటిని కూడా స్మరించి వాటన్నిటినీ కూడా రూపుమాపే విధంగా వారి యొక్క సాహిత్యం ఏ రకంగా ఉందో మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా వారు ప్రవచించినటువంటి, వారు రాసినటువంటి ఎన్నో గ్రంథాలు, ముఖ్యంగా మనందరికీ కూడా బాగా తెలిసినటువంటి గబ్బిలము, ముంతాజు, అదేవిధంగా ఫిరదౌసి లాంటి ఎన్నో కావ్యాలు వారి కలం నుంచి జాలువారినాయి అనేది మనకందరికీ కూడా తెలుసు. వారికి నేను ప్రగాఢమైనటువంటి వారి యొక్క ఆశీస్సులు ఆశిస్తూ ప్రజలందరూ కూడా వారి యొక్క ఆశయాన్ని కొనసాగించే విధంగా వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి మనందరం కూడా తీసుకొని ముందుకు వెళ్ళే విధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా కలుపుకుంటూ ఏదైతే మన యొక్క ఆలోచనలు ఉన్నాయో, వారు ఒక్కటే మాట చెప్తా ఉండేవారు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనిషిని మనిషిగా కనుక గౌరవించలేకపోయినట్లయితే నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చినట్టు కాదు అని చెప్పి వారు ఏదైతే చెప్పారో అది ఇవాళ కూడా దురదృష్టవశాత్తు మన దేశంలో కొన్ని ప్రాంతాల్లో ఉండటం దురదృష్టం. వారు ఏ రకంగా అయితే చెప్పారో వారు ఇచ్చినటువంటి ఆశయాల్ని మనం ముందుకు కొనసాగించే విధంగా మనందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి వారికి నా యొక్క స్మృతాంజలి. అదేవిధంగా
వైజాగ్లో కావచ్చు, తిరుపతిలో కావచ్చు, విజయవాడలో కావచ్చు, చాలా భారీ ఎత్తున ఈరోజు ఈ జయంతి కార్యక్రమాన్ని మా అధ్యక్షులు వారు విజయవాడలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే మా ఆర్గనైజింగ్ జనరల్ సెక్రటరీ తిరుపతిలో పాల్గొంటున్నారు. అలాగే మా విశాఖ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు కావచ్చు, ఇంకా ముఖ్యమైన నాయకులందరూ కూడా వైజాగ్లో భారీ ఎత్తున గుర్రం జాషువా గారి జయంతి కార్యక్రమాన్ని చాలా భారీ ఎత్తున చేస్తున్నాం.
సార్ అన్నట్టు గుర్రం జాషువా గారికి గుంటూరు జిల్లాలో కానీ అలాగే పల్నాడు జిల్లాలో కానీ వారి యొక్క పేరును పెట్టాలని మేము మనస్ఫూర్తిగా కూడా కోరుతున్నాం. ఎందుకంటే వారి కవి పితామహుడు, తెలుగు జాతికే వన్నె తెచ్చినటువంటి మహా పితామహుడు అన్నమాట గుర్రం జాషువా గారు. వారి యొక్క జీవిత విశేషాలు తెలుసుకుంటే అసలు ఎంతో గొప్పగా ఉంటుందండి. గబ్బిలం కావచ్చు, ఇంకా వేరే వేరే ఎన్నో కవితలు రాశారు. ఆ యొక్క కవితలను చదివితే ఇప్పుడుండే తరాల వారు తెలుసుకోవాలి ఈ యొక్క గుర్రం జాషువా గారి జీవిత చరిత్ర గురించి. కాబట్టి మేము గుర్రం జాషువా గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ గుంటూరు జిల్లాకి కానీ పల్నాడు జిల్లాకి కానీ వారు పేరును నామకరణం చేయాలని, అలాగే చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్కి కానీ మా మాధవ్ గారి ఆధ్వర్యంలో వారికి కలిసి వినతిపత్రం ఇస్తాం. తప్పనిసరిగా ఈ యొక్క గుంటూరు జిల్లాకు కానీ పల్నాడు జిల్లాకు కానీ.